Sravana మాసం సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని 3వ జోను కాశీ విశ్వేశ్వర ఆలయంలో దేవతామూర్తులకు పంచామృత అభిషేకాలను నిర్వహించారు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా హోమ, అభిషేక పూజా కార్యక్రమాలను చేపట్టారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
నమః. మామిడి బొమ్మతో నీళ్ళు అర్ఘ్యం సమర్పయామి. ఛాయ పంచసర్వగురుకూర్తేన సుష్మయోః మూలం మూలేన మధ్యం మధ్యేన అగ్రవచనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరమునయే సర్వజనం మే వశమనః తమిజాయమానస్య మిష్టమాన ప్రద్యుమ్నగాః. ఓం దేవతాభ్యో నమః. అదుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మాన స్కంధతే. అప్సు మే సోమ అబ్రవీతంతరిష్వాణి వేజజ అగ్నిం చ విశ్వశం త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయిత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః జాయంత ఏకేచో భయాతః గావోహ జగ్నిరే తస్మాత్ జాతా అజావయః తేన తీసుకో పునఃకన్ వగ్స్వాపితరం యువాన మన్వాదాగు మహావహజాత వేదో లక్ష్మీ పరమగామిని యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే.
పైపేస్తారు పైపేస్తారు వాళ్ళు. స్వామినే నమః. జై బోలో సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి జై. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర హరిరాయ పుణ్యాయుష్యేంద్రియ ప్రాతిష్ఠితి శుభ శుభ ఏకాదశ గుణావ్యాప్త్యర్థం.
అవును, మీరిద్దరు కూడా కనబడాలి.
చిన్నాడు తీర్థం తీసుకుందిరా. తీర్థం తీసుకుందిరా. అగో.
ఎంతమంది ఉన్నారు తీరాలి ఏముంది.
చెయ్యి.
శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం 3వ జూన్ మందమర్రిలో నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠా మహోత్సవంలో ఈరోజు ఉదయం 8 గంటలకు మహాపూర్ణావతి జరిగింది. అలాగే 8 గంటల 40 నిమిషాలకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ప్రతిష్టా మహోత్సవం జరిగింది. ఈ ప్రతిష్టా మహోత్సవంలో అనేక మంది భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కోరుచున్నారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం రోజున ఉదయం 6 గంటలకు అభిషేక కార్యక్రమం ఉంటాయి. కావున భక్తులందరూ ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. వివాహం జరగనటువంటి వారు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయడం వల్ల వాళ్ళకి వివాహం తొందరగా అవుతుంది. ప్రతి నిత్యం ప్రతిరోజు ఎవరైనా వచ్చి ఉంటే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం రార్జోన్ మందమర్రిలో ఇక్కడ వచ్చి సంప్రదించడం వలన వాళ్ళకి అభిషేకం చేయడం జరుగుతుంది.